Hi friends, welcome to our channel.
ఒక అనౌన్స్మెంట్, మేము అసోసియేట్స్ రిక్రూట్ చేస్తున్నాం. ఆల్రెడీ చాలా మంది చేసాం. మాకు ఇంకో 5 మెంబర్స్ తక్కువ ఉన్నారు. ఒక్కొక్క ప్రాజెక్టు ఎక్స్క్లూజివ్ మార్కెటింగ్ తీసుకొని, లేకపోతే ల్యాండ్ ఓనర్ షేర్స్ తీసుకొని ఒక్కొక్క ప్రాజెక్ట్లో 5-5 మందిని మేము పెడతాం. వచ్చిన దాంట్లో అమౌంట్ షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 9618042821 అని మా విద్యాసాగర్ మా మిత్రుడు ఉంటాడు. మీరు ఆయనకి వాట్సాప్ చేసి డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఓన్లీ లైక్ మైండెడ్ పీపుల్ తీసుకుంటాం. నాకు నచ్చితేనే తీసుకుంటాను, నాకు నచ్చకపోతే నేను రిజెక్ట్ చేస్తాను. అసోసియేట్స్ ఇంకో 5 మెంబర్స్ కావాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు.
విన్నారు కదా ఫ్రెండ్స్, 6 months ఎగో చేసిన వీడియోలో వీడు అసోసియేట్స్ని మేము చాలామందిని తీసుకున్నాము ఆల్రెడీ, ఇంకా అసోసియేట్స్ అవసరం ఉంది, ఒక 5-6 మెంబర్స్ని ఇంకా తీసుకుంటాము, విద్యాసాగర్ని కాంటాక్ట్ చేయండి, ఓన్లీ లైక్ మైండెడ్ వాళ్ళనే తీసుకుంటాం, నాకు నచ్చితేనే తీసుకుంటామని చెప్తున్నాడు కదా. ఇట్లాగా అప్పట్లో చాలా వీడియోస్లో చెప్పాడు అసోసియేట్స్ని తీసుకుంటున్నాము అని. కానీ అసలు విషయం ఏంటంటే, ఈ వీడియోస్లో చెప్పని విషయం ఏంటంటే, ఆ అసోసియేట్స్ దగ్గర వీడు డబ్బులు కలెక్ట్ చేశాడు. ఆ విషయం వీడియోలో చెప్తే మళ్ళీ ఇన్వెస్టర్స్కి అందరికీ తెలిసిపోతుంది అని వాడు ఆ విషయాన్ని ఏంటి వాళ్ళు కాంటాక్ట్ చేసిన తర్వాత అప్పుడు చెప్తారనమాట, ఇలా అమౌంట్ పే చేయాలి అని. ఇదంతా నడిపించింది ఎవరు? విద్యాసాగర్. కానీ ఇప్పుడు అతను వీడి దగ్గర లేడనమాట. ఎందుకు లేడు? అది కూడా స్కామ్ అని తెలిసిపోయి అతను ఇప్పుడు తప్పుకున్నాడు వీడి దగ్గర నుంచి. సో ముందంతా మేము చెప్తుంటే ఆ విద్యాసాగర్ అనే అతనికి అర్థం కాలేదు వీడి గురించి. మళ్ళీ ఇప్పుడు స్కామ్లో అతన్ని కూడా ఇన్వాల్వ్ చేశాడు కదా, అతనికి అర్థమైందనమాట. ఇప్పుడు చేస్తున్నదే స్కామ్ అంటే ఇంతకు ముందు కూడా ఇన్వెస్టర్స్ని కూడా ఇలాగే మోసం చేస్తుంటాడు అని అతనికి అర్థమయ్యి ఇప్పుడు అతను వీడి దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్ ప్రీవియస్ వీడియోలో, వీడు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ 10 మంత్స్లో మళ్ళీ 1 crore scam చేశాడని. ఆ 1 crore స్కామ్లో ఏంటంటే 2 టైప్స్ అనమాట. ఒకటేమో ఇట్లా అసోసియేట్స్ని అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఇది ఒక స్కాము. ఇంకో స్కామ్ ఏంటంటే నా mimamsa రిసార్ట్స్ ఆగిపోతున్నాయి అని చెప్పేసి అవి కొంచెం ఇంకా కొంచెం అమౌంట్ ఉంటే అవి కంప్లీట్ చేసేసి అవి ఆపరేషన్స్లోకి వచ్చేస్తాయి, అప్పుడు మీ అందరి అమౌంట్ రిటర్న్ చేసేస్తాను అని చెప్పేసి అట్లా కొంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నాడు వీడు. ఇట్లాగా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా 2 రకాల స్కాములు చేశాడు వీడు. ఇంకా వీడు మనిషేనా అసలు? వాడు ఈరోజు చేసిన వీడియోలో వాడు ఏమంటున్నాడో వినండి ఫ్రెండ్స్.
సో మెటీరియల్ ఇవ్వకుండా మీరు చేయలేరు. మీరు ఎంత పరిగెత్తినా, మీరు ఇండివిజువల్ బిజినెస్ స్టార్ట్ చేసినా మీకు అమౌంట్ వచ్చే వరకు కనీసం ఇప్పుడు మీరు నాతో లేకుండా మీరు ఓన్గా చేసుకున్నా, మీరు ఇండివిజువల్ స్టార్ట్ చేసినా మీకు ఆ పేమెంట్ రిటర్న్ రావడానికి కనీసం 3 నెలలు పడుతుంది.
ఈ పాయింట్ ఇది జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. వాడు ఏమన్నాడు, నేను రాకుండా మీరు ఇండివిజువల్గా స్టార్ట్ చేసినా మీకు ఆ అమౌంట్, ఆ పేమెంట్ రావటానికి 3 months పడుతుంది అన్నాడు. ఏ పేమెంట్, ఏ అమౌంట్ గురించి మాట్లాడుతున్నాడు వీడు? ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్? వాడు అసోసియేట్స్ దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఆ వీడికి కట్టిన అమౌంట్ మీకు తిరిగి రావడానికి అంత టైం పట్టిద్ది, సో నేను వస్తే మీకు తొందరగా వచ్చేస్తాయి అని చెప్తున్నాడు అనమాట వీడు. అట్లాగా అమౌంట్ కలెక్ట్ చేశాడు వీడు అసోసియేట్స్ దగ్గర నుంచి. నేను మీకు ప్రాపర్టీస్ చూపిస్తాను, లీడ్స్ ఇస్తాను, డీల్స్ క్లోజ్ చేపిస్తాను, ఇంకా ఎక్స్క్లూజివ్ మార్కెటింగ్ తీసుకుంటున్నాను. వీడు ఇప్పుడు కాదు ఫ్రెండ్స్, 2021 నుంచి చెప్తున్న స్టోరీస్ ఇవే. వీడి దగ్గర ట్రైనింగ్కి వెళ్ళే వాళ్ళకి ఇలాగే చెప్తూ ఉంటాడు. కానీ వీడు ఒక పర్సన్కి ఒక లీడ్ ఇచ్చి, ఒక ప్రాపర్టీ ఇచ్చి, ఒక డీల్ క్లోజ్ చేపించాడు అన్న పర్సన్ ఒక్కళ్ళు కూడా లేరు, రియల్గా లేరు. వీడు డబ్బులు ఇచ్చి ఫేక్ టెస్టిమోనీలు పెట్టించి ఫేక్ పర్సన్స్ చేత చెప్పిస్తాడు, కానీ రియల్ జెన్యూన్ పర్సన్ అనేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు.
నేను నెల రోజులు లేట్ అయినా నేను స్టార్ట్ చేసినాక 45 రోజులు 1-2 మంత్స్లో ఖచ్చితంగా మీకు రిటర్న్స్ వస్తాయి. మీకు ఆ పేషెన్స్ ఉంటే ఉండండి, ఆ పేషెన్స్ లేకపోతే నేను ఈ బెయిల్స్ అయిపోయిన తర్వాత ఎవ్రీ వన్ సెటిల్ చేసి క్లోజ్ చేస్తా. కాదు మీ ఇష్టం కేసు పెడతాను, దానికి నాకేం ప్రాబ్లం లేదు. అప్పుడు నాకు ఇంకో 15 టైం దొరుకుతుంది.
విన్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, పేషెన్స్ ఉన్న వాళ్ళు ఉండండి, పేషెన్స్ లేని వాళ్ళు నాకు బెయిల్ వచ్చి నేను వచ్చిన తర్వాత ఎవరి అమౌంట్ వాళ్ళకి ఇచ్చేస్తాను, లేదు అని మీరు కేసు పెట్టాలనుకుంటే పెట్టండి, నాకు ఇంకో 10 సంవత్సరాలు దొరికిద్ది అని. ఇప్పుడు అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఇన్వెస్టర్స్కి ఎట్లా చేశాడో సేమ్ ఇప్పుడు ఈ అసోసియేట్స్ కూడా అట్లాగే చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఈ అసోసియేట్స్కి ఇప్పుడు కొంచెం అర్థమై ఉంటుంది అనమాట, వీడి గురించి అర్థమయ్యి మా డబ్బులు మాకు ఇస్తావా లేకపోతే మేము కేసు పెడతాము అంటున్నారు. నేను ఆల్రెడీ మొన్న ఒక వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు CCSలో 2 కేసులు ఉన్నాయి, ఆల్రెడీ మూడో కేసుకి రెడీ అవుతున్నారు అని. ఇదే ఈరోజు వాడి నోటితోనే వాడే చెప్పాడు కదా ఫ్రెండ్స్. నేను వితౌట్ ఎనీ ప్రూఫ్స్ ఏ విషయం చెప్పను ఫ్రెండ్స్, నిజం కానిది ఏది నేను చెప్పనే చెప్పను. నేను చెప్పేవన్నీ ఇలా ప్రూవ్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు మూడో ఇంకో కేసుకి రెడీ అవుతున్నారు కదా, మళ్ళీ వీడు నెక్స్ట్ ట్రైనింగ్లు ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంటాడు కదా. ఇలాగా వాడు ఎన్ని కేసులు అవుతాయి, ఎంతమంది మోసపోతూ ఉంటారో ఇంకా కంటిన్యూగా చూస్తూనే ఉందాం ఫ్రెండ్స్. వీడి బతికే స్కాములు, కేసులు ఇంకింతే. వీడు ఇట్లాగే మమ్మల్ని 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిప్పుతా అన్నాడు కదా. ఇప్పుడు ఈ అసోసియేట్స్ కూడా అదే చెప్తున్నాడు, నాకు ఇంకో 10 సంవత్సరాలు దొరికిద్ది అని. అంటే వాళ్ళ డబ్బులు కూడా గోవిందా అర్పణం అనమాట. Thank you all.